హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. మన అప్పట్లో మన పూర్వీకులు ఇక్కడ ఒక కూర అనేది ఉందండి, తోటకూర. సో ఇది బ్రహ్మాండమైన అయితే మనకైతే పనిచేస్తుంది, అది చూపిస్తాను మీకు. సో ఇప్పుడు దీన్ని యూజ్ చేస్తున్నారా లేదా అనేసి మనకు తెలియదు. సో పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటారండి. అంటే మన ఏదైతే ఈ ఆకుకూరల గురించి తెలిసిన వ్యక్తులు ఖచ్చితంగా దీన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇంకొకటి, చాలా మంది నాకు అంటే చాలా అంటే మరీ ఎక్కువ సంఖ్యలో కాదండి, కొంతమంది అడిగేది ఏంటంటే, అన్న మీరు కొంచెం క్లియర్గా చెప్పండి అనేసి అంటున్నారండి. క్లియర్గా చెప్తేనే కొంతమంది నమ్ముతారు, అదేవిధంగా కొంచెం ఈ కాలంలో కొంచెం బెటర్గా ఉంటుంది అనేసి అంటున్నారు. సో నేను క్లియర్గా చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను, కానీ యూట్యూబ్ రెడీగా లేదండి. అంటే నేను క్లియర్గా ఏదైతే చెప్తానో, ఆల్రెడీ మన ఛానల్కి వార్నింగ్ అనేది నడుస్తుంది. సో ఆల్రెడీ ఒక మెయిల్ అయితే వాళ్ళైతే పంపించడం జరిగింది చాలా రోజుల క్రితం. సో అందుకనే మీకు అర్థం కాకుండా సో మంచిగా ఉపయోగపడుతుంది. ముఖ్యమైన పనులంటే ఏంటంటే సరే సో వాటికే నేను ఎక్కువ చెప్పేది. సో కాకపోతే కొంచెం తిరగల మరగలు చెప్పేసరికి మీకు అర్థం కాకుండా ఉంటుందేమో, ఓకేనా? సో ఎందుకంటే ఛానల్ అనేసి కొంచెం ఇంత కొంచెం ఒక రకమైన ఛానల్ వచ్చింది కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా వీడియోలు చేయాలి కాబట్టి సో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో అయినా సరే కొంతమందికి అది అర్థం కావట్లేదేమో. సో ఎందుకని అర్థం కావట్లేదంటే సో స్కిప్ చేస్తున్నారు మీరు వీడియోని. ఓకే, లేట్ చేయకుండా సో ఇక్కడ ఈ చెర్లలో కొంచెం ఈ చెరువు అన్నమాట చూడండి వెనకాల. సో ఎక్కువ వీడియోలు అనేసి మనం ఈ ఏరియాలో ఎక్కువ చేస్తాం. అదేవిధంగా ఈ చెర్లల్లో నీళ్ళు వచ్చే మెయిన్ కాలువ అనేది పెద్దది ఉంటుంది. సో అక్కడ అనేసి వీడియోలు అనేసి చేస్తానన్నమాట. సో రాత్రి అయితే బీభత్సమైన వర్షం అనేది వచ్చిందండి. సో మరి వర్షానికి నీళ్ళు వస్తున్నాయో లేదో, లేదా కాలువ వస్తుందో లేదో కొంచెం అక్కడ దగ్గరికి వెళ్ళి చూసాను. అదేవిధంగా ఇక్కడి నుంచొని అక్కడ దాకా మన అప్పట్లో మన పెద్దలు వాడిన కొన్ని ఆకుకూరలు అనేసి మీకు చూపిస్తాను. సో బ్రహ్మాండమైన ఏదైతే ఉంటుందో దానికి రిలీజ్ అవ్వడానికి. సో ఇప్పుడు నేను చాలా వీడియోలు కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. మనకు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో, ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకు కొంచెం హెల్దీగా ఉండాలనుకుంటే సో ఆకుకూరలు, ఆకు ఏదైతే మన ప్రకృతి నుంచి వచ్చిన చెట్లు, అదేవిధంగా కాయలు, గింజలు, వేర్లు, ఇవి మాత్రమే మనకైతే కాపాడడానికి ఉంటాయండి. ఇంకా ముందు ముందు చాలా మంది తెలుసుకోవాలి, ఓకేనా? సో మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేస్తాను. సో ముఖ్యంగా మీకు అర్థం కాకుండా యూట్యూబ్కి వ్యతిరేకం కాకుండా సో ఓకే కొంచెం వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి సో ఇప్పుడు కొన్ని ఇక్కడ ఉన్నాయి ఆకుకూరలు. సో ఇందులో బెస్ట్ ఏది అనేసి చెప్తానండి. అదేవిధంగా అక్కడ వెళ్ళేసి చూపిస్తాను. సో ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత సో ఇక్కడ అనేసి మనం చూడలేకపోతాం అన్నమాట. సో ఇది చెరువు నిండుద్దేమో, అనుకుంటున్నాను. ఓకేనా? సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. మా కుక్క అరుస్తుంది పాప. సో ఇందులో పోవడానికి కూడా భయం అవుతుందండి, ఎందుకంటే ఇది మనకు కాళ్ళ లోపల నుంచి పట్టడానికి కూడా అంత ఇది ఉంటుంది అన్నమాట. సో చూడండి, ఇట్లా పెడితే లోపల పురుగు బుష్ అనేది ఉండొచ్చు, ఎందుకంటే చెరువు కాబట్టి. సో చాలాసార్లు నేను చూశాను. సో ఇక్కడ నుంచి ఇసప్రాం పురుగులు తిరగడం అదేవిధంగా. సో ఎందుకైనా మంచిది, చెర్లలో అయితే ఎవరు ఈ మధ్యకాలంలో పోవట్లేదండి. సో ఎందుకంటే దట్టమైన ఈ ఆకుకూరలు అండి, ఇవి పిచ్చి మొక్కలు అయితే కావు, ఆకుకూరలు ఇవి. సో ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. ఓకేనా? సో అందుకనే కొంచెం జాగ్రత్తగా అయితే నేనైతే ఈ సైడ్ ఎక్కువగా నేను చూడండి ఎంత లోతు పోతుందో కాలు అనేసి. సో మీకైతే కొంచెం ఏం కాదులే అనేసి అనిపించవచ్చు, కానీ అంత దట్టంగా ఉంది ఇది బయట అయితే. సో ఓకేనా? ఇదంతా ఇదే ఇగో చూపిస్తాను ఒక్క నిమిషం. ఇంగో చిన్న చిన్న ఆకులు అండి ఇవి, ఇంగో చిన్న చిన్న ఆకులు. ఇదే ఆకుకూరని ఇంకా కొంచెం ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఇవి ఒక రకమైనవి. సో ఇంకా బయట ఉంది, అది చూపిస్తాను మీకు తర్వాత, అక్కడ దాకా వెళ్ళి వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇది పునుగంటి కూరనో ఏదో అంటారండి దీన్ని. అంటే ఒక వ్యక్తి మనకు చెప్పడం జరిగింది. ఇది ఇద్దరం మేము ఇక్కడ పైన కూర్చోడానికి వచ్చినప్పుడు ఆయన ఇటు సైడ్ చూసి చెరువు మొత్తం ఎండిపోయింది కదా అనేసి చెప్పడం జరిగింది. సో ఇందులో ఉండేది అవి పిచ్చి మొక్కలు కావు, పునుగంటి ఆకుకూరలు. బ్రహ్మాండమైన మన పెద్దలు అది అప్పట్లో బాగా ఉపయోగించేవారు. ఇది ఆయుర్వేదంలో కూడా ఇప్పుడు కూడా పనిచేస్తుంది. నేను కొన్ని చూశాను కాబట్టి అనేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇవి కూడా ఆకుకూరలు ఇప్పటి నుంచి తినొచ్చండి. నేను మొదట్లో ఒక వీడియో అయితే చేశాను కదా, అది ఫస్ట్ వర్షం ఎప్పుడైతే వస్తుందో వచ్చినప్పుడు ఏదైతే ఫస్ట్ ఏదైతే ఆకుకూర వస్తుందో సో దాన్ని మనం కొంచెం యూజ్ చేయడానికి పనికిరాదు. కొన్ని రోజుల తర్వాత అది ముదరాలండి, ముదిరినప్పుడు మనం తినొచ్చు అనేసి. ఇవే పునుగంటి ఆకుకూర అనేసి అంటారు. నీళ్ళు ఎలా వస్తున్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇక ఈ చెర్లలో తిరిగే అవకాశం అయితే ఉండదు నాకు తెలిసి. కాలువ వస్తుందనేసి అనుకుంటాను నేను. రాత్రి వర్షానికో మరి ఏదో నాకైతే కొంచెం అయోమయంగా ఉంది, చూద్దాం.
వర్షపు నీళ్ళ అదే కాలువ నీళ్ళ వదిలేంది అనేసి అర్థం కావట్లేదు. వర్షపు నీళ్ళు అయితే మరి దగ్గరికి వెళ్దాం. నీళ్ళని చూసి మనం గుర్తుపట్టవచ్చు. పచ్చగా ఉంటే వర్షపు కొంచెం బురద బురదలు ఎక్కువ ఉందండి, చూడండి బురదలు ఎక్కువ ఉంది. ఇది వర్షపు నీళ్ళే అనుకుంటా, ఇది వర్షపు నీళ్ళేనా? మనం చూద్దాం. దీని మెయిన్గా వచ్చే కాలువ కూడా ఒకటి ఉంటుంది అక్కడ పైన. సో రేపు వీడియో కానీ వెళ్ళినప్పుడు కాలువ వస్తుంటే ఖచ్చితంగా మనకు చెరువు నిండడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం బయట ఒకటి ఇది ఆకుకూర, సో పునగంటి ఆకుకూర ఇది. సో ఇందులో ఇంకో రకం చూపిస్తాను మీకు బయట. వీడియో స్టాప్ చేస్తాను ఇక్కడ. సో నేనైతే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడి దాకా అయితే వచ్చేసాను అన్నమాట. ఒకసారి లుక్ వేసుకోండి, నిండినప్పుడు నేను చూపిస్తాను. చూడండి చెరువు ఇది ఇలా ఉంటుంది. సో నిండిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. నీళ్ళు అయితే ఇక ఇక్కడ దాకా ఈడ దాకా వస్తాయండి. ఓకే, ఇది మళ్ళీ ఇది ఒక ఆకుకూర. ఈ రెండు ఇందులోనే రెండు రకాలు ఉంటాయని చెప్పాను కదా, అదొక రకం, అది చిన్న పునగంటి కూర ఆకుకూరనే అది. సో ఇది మళ్ళీ ఇంకో ఇది చూడండి పునగంటి ఆకుకూర. ఆయుర్వేదంలో కూడా వాడతారు దీన్ని, ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా వాడుతూ ఉంటున్నారండి. సో మనం అసలు మన మానవ మనుగడ అసలు ఉన్నది ఎందుకండి ఇలాంటి ఆకుకూరలు చెట్ల నుంచి వచ్చే వాటిని తినమని చెప్పడం, తిని బతికి మంచి ఆరోగ్యంగా ఉండి పాప పుణ్యాలు మంచి ఏదైతే ఉంటాయో అవి తీసుకొని వెళ్ళిపోవడం అనేసి మన జీవన స్టైల్లో ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, అతి తెలివి వాడి అన్నీ చేస్తూ ఉన్నాం అన్నమాట. సో ఇది పునగంటి ఆకుకూర రెండోది. సో అవి కూడా పునగంటి ఆకుకూరలే, అన్నీ అదే. సో ఇది బయట ఉందండి. సో ఇది మొత్తం చూడండి, ఇక్కడ దీని పువ్వులు చూడండి ఎలా ఉంటాయో, తెల్ల తెల్లగా ఉంటాయండి. చూడండి ఇగో దీని పువ్వులు వచ్చేసి దీని ఆకులు మనం తెంపుకొని, సో ఇలా ఒక నిమిషం, దీనికి కావాల్సినంత తెంపుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఏదన్నా సరే కూరలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఓకేనా.
చూడండి, కావాల్సినంత తెంపుకొని మనం బ్రహ్మాండంగా యూజ్ చేసుకోవచ్చు పొనగంటి ఆకుకూర. సో ఇది ఇలా ఉంటుంది. సో దీన్ని మేకలు అదేవిధంగా గొర్రెలు బ్రహ్మాండంగా తింటాయండి. ఓకే, సో మనం ఏది తినాలి ఏది తినకూడదు అనేసి ఈ అడవులలో ఏ ఏ చెట్లు మనం తినాలి అనేసి చాలా మందికి అర్థం కాకపోతే ఒకటి చెప్తాను చూడండి. మేకలు ఏదైతే ఏ చెట్టు అదేవిధంగా ఏ కాయలు ఏ ఆకులు తింటాయో అవి గనక మనం తినడానికి ట్రై చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అవి తినే అన్నీ మనం తినొచ్చు. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అండి.